హలో ఆల్, అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలండి. ఆహ్, ఈరోజు మా ఇంట్లో రక్షాబంధన్ ఎలా జరిగింది, మా బ్రదర్‌కి నేను రక్షాబంధన్ కట్టాను. సో, ఆహ్, మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఈ వ్లాగ్‌లో చూపించబోతున్నాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదు ఆహ్, ఇదేనా బోరింగ్ అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. ఆహ్, ఈరోజు వీడియోలో అయితే నేను మా బ్రదర్‌కి ఎలా Rakhi కట్టాను, అలాగే ఇంకెవరైనా సిబ్లింగ్స్ మా ఇంట్లో ఉంటే ఎలా చేసుకున్నాము అనే విషయాలు అయితే షేర్ చేస్తున్నాను. ఆహ్, ఇక్కడ ఉన్నదైతే ఫస్ట్ మా బ్రదర్ ఉన్నారండి. ఆహ్, మా బ్రదర్‌కి నేను కట్టాలి. అండ్ నెక్స్ట్ మా వారు ఉన్నారు అన్నయ్య పక్కన. తనకి మా వదిన Rakhi కడుతుంది, అంటే అన్నయ్య వైఫ్ అన్నమాట. సో తర్వాత ఉన్నది మా నెఫ్యూస్, అంటే అన్నయ్య వదిన పిల్లలు వాళ్ళిద్దరూ. ఆహ్, యాక్చువల్‌గా మా బ్రదర్‌కి ఇద్దరు అబ్బాయిలు, నాకు ఇద్దరు అమ్మాయిలు. మా అమ్మాయిలు ఇద్దరి కంటే కూడా మా అల్లుళ్ళే చాలా చిన్నవాళ్ళు. చాలా అంటే మా చిన్నమ్మాయి వా మా పెద్ద మేనల్ మేనల్లుడికి ఒక వన్ ఇయర్ ఏజ్ డిఫరెన్స్ అయితే ఉంది. ఓ సో ఆహ్, ఆహ్, అనుకున్న అసలు ఇప్- ఎప్పుడైనా సరే ఆహ్, ఇంతకుముందు అంతా కూడా వాళ్ళకి సిస్టర్స్ లేక వాళ్ళు ఫీల్ అయ్యేవారు, అలాగే మా పిల్లలకి బ్రదర్స్ లేక వీళ్ళు ఫీల్ అయ్యేవారు. సో అలా కాకుండా నేను ఈ ఇయర్ ఏమనుకున్నా అంటే ఆహ్, బ్రదర్స్కే Rakhi కట్టాలా అని ఒక ఇది వచ్చిందండి డౌట్. కాకపోతే అనిపించింది అనమాట, మాకు అబ్బాయిలు లేరు కాబట్టి మా పిల్లలిద్దరూ కూడా వాళ్ళ డాడీకే కట్టేవారు చిన్నప్పటి నుంచి కూడా. ఆహ్, Rakhi అంటే అదే అని నా ఒపీనియన్. Not only brother, మనకి ఎవరైతే సెక్యూర్డ్గా ప్రొటెక్టివ్గా మనల్ని చూసుకుంటారో సో ఎవ్- అలాంటి వాళ్ళకి ఎవరికైనా కట్టచ్చు అని అయితే నా ఒపీనియన్. సో ఎప్పుడు వాళ్ళ డాడీకే కడుతూ ఉంటారు. ఈ ఇయర్ అయితే ఆహ్, అదే మా నెఫ్యూస్కి వాళ్ళకి కూడా కడుతున్నారు. ఆహ్, ఇక్కడైతే మా చిన్న పాప ఒక్కతే ఉంటుంది, మా పెద్ద పాప అయితే ఆస్ట్రేలియాలో ఉంటుంది. సో ఆహ్, తన పేరును కూడా తన తరఫున కూడా ఇద్దరు ఇద్దరు రాఖీలు కట్టేసింది వాళ్ళకే. ఆహ్, సో ఇలాగా ఎవరైనా ఫీల్ అయ్యేవాళ్ళు అసలు ఇది కరెక్టా కాదా అనేది మీకు ఏదైనా ఐడియా ఉంటే జస్ట్ నాకు కామెంట్లో షేర్ చేయండి. ఆహ్, వాళ్ళు పిలుచుకోవడం కూడా అక్క తమ్ముడు అనే పిలుచుకుంటారు. ఆహ్, సో వాళ్ళు చూస్తేనేమో చాలా పెద్దగా హైట్ ఉండి వాళ్ళే అన్నయ్యల్లా ఉంటారు, మా పిల్లలే చెల్లెల్లా ఉంటారు. కాకపోతే వీళ్ళే అక్కలు అనమాట, వీళ్ళే పెద్దవాళ్ళు. సో ఈ ఇయర్ అయితే ఇలా చేసుకున్నాము. ఇక్కడ ఏం నడుస్తుందంటే ఒక పెద్ద డిస్కషన్ జరుగుతుంది. ఆహ్, ఫస్ట్ మా మా వారు అందరికంటే పెద్దవాళ్ళు కాబట్టి ఫస్ట్ మా వారికి కట్టాలా అనుకున్నాను అనుకున్నాము.
లేదు యాక్చువల్ రిలేషన్షిప్ అయితే మా బ్రదర్ది నాది కదా బ్లడ్ రిలేషన్. సో అందుకని ఫస్ట్ బ్రదర్ మా బ్రదర్ కూర్చున్నారు, తర్వాత మా వారు కూర్చున్నారు, తర్వాత మా నెఫ్యూస్ కూర్చున్నారనమాట, మా మేనల్లుళ్ళు. సో అదే జరుగుతుంది. ఫస్ట్ నేను అన్నయ్యకి హారతి ఇచ్చాను, తర్వాత మా వదిన మా వారికి హారతి ఇచ్చింది, తర్వాత మా అమ్మాయి మా అల్లుళ్ళిద్దరికీ హారతి ఇచ్చింది. సో ఒకరి తర్వాత ఒకరు రాఖీలు అయితే కడుతూ వచ్చాము. ఇక్కడైతే వెనకాల ఫొటోస్ తీస్తున్నారు కదా, ఆయన మా నాన్నగారు అనమాట. సడన్గా ఫోటోగ్రాఫర్ అయిపోయారు ఈరోజు. అసలు చూడండి ఎలా తీస్తున్నారో, నాకైతే భలే నవ్వొచ్చింది. ఫొటోస్ ఎలా తీయాలో జస్ట్ కెమెరా ఇచ్చి ఇలా తీయనన్నా అని చెప్పాము అంతే. చక్కగా యాంగిల్స్ మార్చుకుంటూ ఏది మిస్ అవ్వకుండా మా మంచి ఫోటోగ్రాఫర్ అయిపోయి అయితే అయిపోయారు మా డాడీ ఈరోజు. నాకైతే చాలా నవ్వొచ్చింది. తర్వాత అసలు వస్తున్నాయి లేదా ఎలా వస్తున్నాయని చూసాము, బాగా వచ్చాయి. సో ఆ పిక్చర్స్ ఉంటే లాస్ట్లో నేను యాడ్ చేస్తాను. ఇంతకు ముందైతే రెగ్యులర్గా అయ్యేది కాదండి. కార్తీక మాసంలో వస్తుంది కదా విధియ భోజనాలు అని చెప్పి మేము అదొక్కటి మాత్రమే చేసుకునే వాళ్ళము. ఇది సమ్టైమ్స్ దగ్గరలో ఉంటే మాత్రం ఎప్పుడూ చేసుకునేవాళ్ళము. బట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మాత్రము రెగ్యులర్గానే చేసుకుంటున్నామని చెప్పుకోవచ్చు. సో ఇక్కడేమో అంత రాఖీలు కట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా గిఫ్ట్స్కి గిఫ్ట్స్ అనమాట. గిఫ్ట్స్లో కూడా అండి నాకు ఒక డౌట్ ఉంది, ఎప్పుడు అన్నయ్యలే పెట్టాలంటారా, ఎప్పుడు అన్నయ్యలు తమ్ముళ్ళే ఆడపిల్లలకి పెట్టాలి అంటారా? నాకు కూడా అలాగే మా మదర్ కూడా అలాగే చెప్పి నేర్పించారు. కాకపోతే నేను అనుకునేది ఏంటంటే మనం మాత్రం మన అన్నయ్య తమ్ముళ్ళకి ఎప్పుడు ఇస్తామండి? ఇది ఒక చిన్న అకేషన్ కదా. అంటే చిన్నప్పుడైతే వేరు, అమ్మ నాన్న ఉంటారు కాబట్టి మనమందరం అమ్మ నాన్న దగ్గర ఉంటాం కాబట్టి అన్నయ్య ఇస్తాడు, సరదాగా మనం తీసుకుంటాము. కాకపోతే మనకి మ్యారేజెస్ అయ్యి వేరే వేరే ఇంటికి వెళ్ళిన తర్వాత అంటే గిఫ్ట్స్ ఇస్తేనే అదొక రిలేషన్ స్ట్రాంగ్ అని అనుకోకూడదు. ఎప్పుడూ అన్నయ్య ఇస్తారు, బట్ నాకు కూడా ఇవ్వాలనిపిస్తుంది అనమాట.
మనం మాత్రం ఇంకెప్పుడు ఇస్తాము వాళ్ళ అకేషన్‌కి, వాళ్ళకి కూడా. సో అందుకని చెప్పి నేను మా బ్రదర్కి ఇచ్చాను, మా బ్రదర్ నాకు ఇచ్చారు. అలాగే మా వదిన, వీళ్ళిద్దరిది కూడా బ్లడ్ రిలేషన్ కాకపోయినా సరే చాలా ప్రేమగా ఉంటుంది మా వారితో. వాళ్ళ బ్రదర్ దూరంగా ఉన్నారు. సో వాళ్ళు ముగ్గురు సిస్టర్స్ అనమాట. వాళ్ళ అన్నయ్యని చాలా మిస్ అవుతుంది తను కూడా. సో అలాంటి ఫీలింగ్స్ ఏం లేకుండా చక్కగా మా వారికి కడుతుంది. తను కూడా మా వారికి ఒక గిఫ్ట్ తీసుకొచ్చింది, ఒక టీ షర్ట్ తీసుకొచ్చింది. చాలా బాగుంది అది కూడా. అలాగే మా వారు తనకి శారీ ఇచ్చారు, పసుపు కుంకుమ శారీ ఇచ్చారు.
అలాగే మా అన్నయ్య కూడా నాకు నచ్చింది తీసుకోమని చెప్పి మనీ ఇచ్చారు. ఎప్పుడు అన్నయ్య మోస్ట్లీ నా నా ఇంట్రెస్ట్ కోసమే మనీ ఇచ్చేస్తారు నాకు.
నేను అన్నయ్యకైతే కుర్తా ప్యాంట్ అది తీసుకున్నాను. సో నేను ఎప్పుడు తీసుకోలేదు చెప్పాలి అంటే, ఈ సంవత్సరమే ఇచ్చాను అన్నయ్యకి గిఫ్ట్. ఎప్పుడు అన్నయ్య ఇస్తూ ఉంటాడు, నాకు సరదాగా సరే ఈసారి ఇవ్వాలి అని అనిపించి నేను తీసుకున్నాను అనమాట. సో అది ఈరోజు వ్లాగ్లో అయితే. మీలో ఇంకా ఎంతమంది చేసుకున్నారు, అలాగే నేను అడిగిన డౌట్స్కి కూడా మీలో ఎవరికైనా మంచిదా కాదా అనేది కూడా చెప్పండి. నిజంగా Rakhi అంటే ఏంటి అనేది ఒక్క శ్లోకం అయితే చెప్తాను రక్షాబంధన్ కోసం, నచ్చితే వినండి. రక్షాబంధనం శుభం యః పిబేత్ సర్వమంగళం భ్రాతృభిః సఖ సంగచ్చ ఆయుష్యం బలమేవచ. దీని అర్థం ఏంటంటే, ఈ రక్షాబంధనం అన్నా చెల్లెళ్ళ ప్రేమను ప్రేమను పెంచి ఆయుష్, బలం, శుభం ప్రసాదిస్తుందని అర్థం. మనం కట్టే Rakhi వాళ్ళకి ఇంకొంచెం ఆయురారోగ్యాలని ఇవ్వాలని కోరుకుందాము. లాస్ట్లో మేమందరము రాఖీలన్నీ కట్టుకున్నాక గిఫ్ట్స్ ఇచ్చిన తర్వాత అందరము ఫొటోస్ అయితే తీసుకున్నాము. అందరం కలిపి నాన్నగారికి నాన్నగారి ఆశీర్వాదాలు తీసుకున్నాము. ఇక్కడ ఈ కాల్లో ఇంకొకటి, ఇక్కడ ఈ వీడియోలో ఇంకొకటి అయితే జరుగుతుంది. అక్కడ డైరెక్ట్గా మా అమ్మాయి లైవ్లో చూస్తుందన్నమాట ఇంకొక ఫోన్లో. ఏ అకేషన్ అయినా సరే తను మాతో పాటు ఉన్నట్టే ఉంటుంది. యాక్చువల్గా అక్కడికి ఇక్కడికి చాలా టైమింగ్స్ డిఫరెన్స్ ఉంటుంది, ఫోర్ టు ఫైవ్ అవర్స్. వాళ్ళు మనకంటే ముందుగా ఉంటారనమాట. సో తనకి లేట్ అయినా మిడ్ నైట్ అయినా సరే మా కోసం
మాతో పాటే ఉంటుందన్నమాట. సో అలా అయితే తను మిస్ అయిన ఫీలింగ్ ఉండదు, మేము మిస్ అయిన ఫీలింగ్ ఉండదు. కొంచెం అయినా ఓకే మనతో పాటే ఉందిలే అని అనిపిస్తుంది అనమాట.
ఇదేనండి ఇవాల్టి వీడియో అయితే. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.